VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్కి స్వాగతం.
ఫిబ్రవరి 1వ తేదీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో కాకుండా దేశాన్ని తిరోగమనం వైపు నడిపించేటువంటి బడ్జెట్గా ఉంది. కేవలం 50 లక్షల కోట్లతో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ యొక్క దేశం యొక్క 150 కోట్ల మంది ప్రజలకి ఏమాత్రము లాభం చేకూర్చేది లేక మరి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేది లేనటువంటి బడ్జెట్గా కనిపిస్తూ ఉంది. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ఈ యొక్క బడ్జెట్ నరేంద్ర మోడీ 12 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోయే బడ్జెట్గా ప్రవేశపెట్టలేదు. కేవలము భారతదేశంలో ఉన్నటువంటి నదులను అనుసంధానం చేసి మన ఆ యొక్క వ్యవసాయం యొక్క గిట్టుబాటు ధరలు, అదేవిధంగా వ్యవసాయ రైతును కాపాడేదానికి తీసుకోవాల్సినటువంటి స్వామినాథన్ కమిషన్ను సిఫార్సుల్ని అమలు చేస్తే చాలు ఈ దేశం అభివృద్ధి పథంలో పోతుంది. కానీ ఆ వైపు ఈ యొక్క నరేంద్ర మోడీ ఆలోచన చేయడం లేదు, కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. అందువలనే భారతదేశం ప్రతి ఏడాది అప్పుల ఊబిలో కూరుకొని పోతుంది. ఇప్పటికే 1,55,000 కోట్ల అప్పుని నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అప్పు జమ అయింది. కేవలం నరేంద్ర మోడీనే ఈరోజు 107 లక్షల కోట్ల అప్పు చేశాడు. గతంలో ఉన్న ప్రధానమంత్రులంతా 40 సంవత్సరాల్లో 50 లక్షల కోట్ల అప్పులు చేస్తే ఈయనేమో 107 లక్షల కోట్ల అప్పులు చేశాడు. మరి ఈ అప్పులన్నీ కూడా కార్పొరేట్ రంగాన్ని ఊడిగం చేసేదానికి, ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసేదానికి ఈరోజు ఈ బడ్జెట్ అంతా ఉపయోగపడింది తప్ప భారతదేశ ప్రజానీకానికి ఏమాత్రం కూడా ఊరట లభించలేదు. భారతదేశం యొక్క ప్రజల కష్టాలు ఈ బడ్జెట్ వల్ల ఏమాత్రం తీరే పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు CPI, CPM, CPI ML, CPIML new democracy అన్ని వామపక్షాలు కలిసి నరేంద్ర మోడీ తిరోగమన బడ్జెట్ పైన విస్తృతమైన ప్రచారం నిర్వహించడానికి సదస్సులు, సమావేశాలు, నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఒక ప్రత్యామ్నాయ బడ్జెట్ను కూడా ఈరోజు ప్రజల ముందు ఉంచేదానికి మేము యొక్క ప్రచార కార్యక్రమాలు తీసుకున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసం అంతా కొనసాగుతాయి దేశవ్యాప్తంగా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని కోరుతున్నాము. ఈ భారతదేశాన్ని అప్పుల ఊబి నుంచి బయటకు తీసి ప్రగతి పథంలో నడిపించేదానికి ఈ యొక్క వామపక్షాలు పెట్టినటువంటి నూతన ప్రత్యామ్నాయ బడ్జెట్ వల్ల అది సఫలీకృతమవుతుంది. అందువల్లనే మేము కోరుతా ఉన్నాము, భారతదేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలంటే ఈ యొక్క నదుల అనుసంధాన కార్యక్రమం, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడం ద్వారా మరి ఈ విధంగా దీన్ని భారతదేశాన్ని ముందుకు తీసుకోవచ్చు, నిరుద్యోగ సమస్యను నిర్మూలించవచ్చు, స్వయం ఉపాధి కూడా పెంపొందించేదానికి అవకాశం ఉంటుంది. ఆ రకమైనటువంటి పద్ధతిలో దీన్ని తీసుకోవాలా. దానికనే కార్పొరేట్ల పైన కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పన్నును కూడా విధించాలి. ప్రతి చోట కార్పొరేట్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, దాని ప్రకారం వారికి ఎందుకు పన్ను వేయలేవు? కాబట్టి ఆ రకమైన పన్నును కూడా విధించి ఈ యొక్క ప్రభుత్వ ఖజానాన్ని నింపుకొని తద్వారా 148 కోట్ల మంది ప్రజలకి ఈ యొక్క జాతీయ ఫలాలను అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల బడ్జెట్ని, ప్రజా వ్యతిరేక బడ్జెట్ని ప్రవేశపెట్టింది. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల తరఫున ప్రజల్లో ప్రచారం చేయాలని, ప్రత్యామ్నాయ బడ్జెట్ ప్రతిపాదనలు ప్రజల ముందు పెట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి కావాలని చెప్పేసి నిర్ణయించినాయి. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సదస్సు జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి ఏ రకమైన సదుపాయాలు లేవు. రాష్ట్రంలో అమరావతి రాజధాని నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్టు పూర్తి కానీ, వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన ప్రత్యేక ప్యాకేజ్ కానీ, కడప ఉక్కు పరిశ్రమ, రైల్వే జోన్, ఇట్లాంటివి ఏ ఒక్కదానికి కూడా కేంద్రం నుంచి నిధులు రాబట్టలేకపోయినారు. దీనికి కారణం కేంద్రంలో మనం మద్దతు ఇస్తున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున గెలిచిన ఎంపీలు కేంద్ర ప్రభుత్వం నిలబడడానికి కారకులు అవుతున్నారు. కానీ కేంద్రం నుంచి నయా పైసా అదనంగా నిధులు రాబట్టడంలా. ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది? నరేంద్ర మోడీని ప్రశ్నించే గుణం ఈరోజు రాష్ట్ర రాజకీయ ప్రధాన పార్టీలకు లేకుండా పోయింది. దీనివల్లే రాష్ట్రానికి నిధులు రావలేదు, రాష్ట్రం అభివృద్ధి కావడం అనేది కష్టమైపోతుంది. ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు డబ్బులు లేవని. డబ్బులు లేవంటే మరి కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు రాబట్టాలి కదా. ఇప్పటికే సుమారు 12,500 కోట్ల రూపాయలు మనకు రావాల్సిన పన్నుల డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. వాటి గురించి బడ్జెట్లు ఎక్కడా ప్రస్తావించాల. అదేవిధంగా ఈరోజు పోలవరం నిర్మాణానికి ఇవ్వాల్సిన ముంపు బాధితులకు 25,000 కోట్ల నుంచి 40,000 కోట్లు ఖర్చు అవుతుంది. దాని గురించి ఎక్కడి బడ్జెట్లో ప్రస్తావించాల. కాబట్టి మేము కోరుతున్నది రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంతో నిధుల కోసం అన్ని పార్టీల్ని, ముఖ్యంగా కలిసి వచ్చే రాజకీయ పార్టీలు కలుపుకొని కేంద్రంతో పోరాడైనా సరే రాష్ట్ర అభివృద్ధికి నిధులు సాధించాలని డిమాండ్ చేస్తున్నాం.
కార్మికులకు, రైతులకు, ప్రజలకు, పేదలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ను పూర్తిగా ఏదైతే ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారు వర్గాలకు, బహుళజాతి కంపెనీలకు ఉపయోగపడేది ఉంది కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. దీన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే కన్నా ఇప్పటికే దేశం వ్యవసాయ ప్రాంతం అనేటువంటిది ప్రాంతం దాదాపు కంటే 60% మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసించే పరిస్థితి ఉంది. వ్యవసాయ కూలీలు కావచ్చు, రైతులు కానీ ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉంది వ్యవసాయ రంగం. అటువంటి సంక్షోభం కలిగినటువంటి దానికి దాదాపు కంటే ఉపాధి హామీ పథకానికి దాదాపు కంటే 86 లక్షల కోట్ల రూపాయలు, 86,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే ఏ మాత్రం సరిపో, కనీసమైనటువంటి 3% అన్న వేయాలి. ఎందుకంటే ఆ విధంగా చేసినప్పుడే ఉపాధి హామీ పథకం సంబంధించి వ్యవసాయ కూలీలకు ఉపాధి దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వందల మంది కూడా తమ ప్రాణాలు త్యాగం చేసి కూడా ఆ నరేంద్ర మోడీ తెచ్చినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాడి ఉపసంహరించుకునే విధంగా చేశారు. అదేవిధంగా పంటల గిట్టుబాటు ధర కావాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ చేయడం జరిగింది. ఆ పంటల గిట్టుబాటు ధర ఈ పొద్దు కూడా చేస్తామని చెప్పి కూడా ఈ రోజు కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా రూపొందించలేదు. కాబట్టి అటువంటి దానికి సంబంధించిన బడ్జెట్లో కూడా కేటాయింపులు జరపాలి. కనీసమైనటువంటి దాదాపు కంటే 119 కోట్లు కేటాయిస్తే దాంట్లో కూడా గత సంవత్సరం అయితే మళ్ళా 118 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి దాదాపు 1000 కోట్లు ఖర్చు పెట్టుకోకుండా చేయడం అంటే ఈ ప్రభుత్వానికి రైతు సంక్షేమం మీద, రైతులకు సంబంధించినటువంటి దాని మీద ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి అనేది కూడా మనం ఆలోచించాలి. అదేవిధంగా వైద్యానికి పోతే వేల వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఉంది ఈ బడ్జెట్ అంతా. కాబట్టి ఇదే కాకుండా వెనుకబడిన ప్రాంతాలు కూడా నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. అయితే ఏదైతే బైఫర్కేషన్లో 2014లో వచ్చినటువంటి బైఫర్కేషన్లో కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేకమైనటువంటి నిధులు కానీ లేకపోతే హామీలు కానీ నిలబెట్టే పరిస్థితి కూడా లేదు. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా వాటిని సాధించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకంటే అభివృద్ధిని అంతా కూడా ఏదైతే అమరావతి ప్రాంతం కేంద్రంగానే చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఒక రకంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను రాబట్టడంలో ఇటు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ, లేకపోతే బీజేపీ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు కానీ, జనసేన సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు కానీ నిలదీయడంలో కానీ లేకపోతే సాధించడంలో పూర్తి వైఫల్యం చెందినారని చెప్తాను. నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తెచ్చి సాధించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ప్రజలు తీవ్రమైన ఆగ్రహాన్ని చవిచూస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.